చంద్రకళ వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషించి అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా ఆ ఫోన్లో అయితే లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. హలో అమ్మ, ఎలా ఉన్నావు, నువ్వు బాగున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను బాగున్నానమ్మా, ఇక్కడ అయినా నిన్ను నాకు చూడాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కూడా నాకు కూడా నిన్ను చూడాలని ఉంది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళమ్మ అయితే సరే నేను రేపు సిటీకి వస్తాను, నిన్ను కలుస్తాను, మన ఇద్దరం ఎలాగైనా సరే కలుద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషించి సరేనమ్మా నేను నిన్ను కలవడానికి ఎలాగైనా సరే ఇంట్లో నుండి బయటకు వస్తాను అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. సరే ఉదయం కలుసుకుందాం అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ అయితే శృతి వింటూ ఉంటుంది. ఏంటి చంద్రకళ వాళ్ళ అమ్మని సిటీలో కలుస్తుందా, ఎలాగైనా సరే ఈ విషయం శాలినికి తెలియజేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ శాలిని దగ్గరికి వచ్చి ఆ విషయం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం అవును నేను చెప్తుంది నిజమే, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను, అందుకే రేపు ఎలాగైనా సరే ఈ విషయం జరుగుతుంది, మనం ఎలాగైనా సరే చంద్రకళని అడ్డంగా దొరికేటట్లు చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కామాక్షి అయితే అవును ఈ విషయం ఎలాగైనా సరే శ్యామలకి తెలియచేయాలి, అలాగే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు శ్యామల కానీ అది చూస్తే అప్పుడు తెలిసిపోతుంది కదా అసలు విషయం ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య చంద్రకళని ఎలా అడ్డు తప్పించుకోవాలో అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఈ విషయం బయటపడింది కదా, ఎలాగైనా సరే ఆ శ్యామల గారికి వాళ్ళిద్దరినీ చూపిస్తే అప్పుడు నా దగ్గర నుండి ఆ చంద్రకళ అడ్డు తప్పుకుంటుంది, అప్పుడు దాని సంగతి ఏంటో పని పడతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ.